అమ్మాయి ప్రేమ part 43. Rishi, hello dear. Laya, hi Rishi baby, ఏం చేస్తున్నావు? రిషి, నీ గురించే ఆలోచిస్తున్నాను రా, అస్సలు నిద్ర పట్టడం లేదు తెలుసా? లయ, ఎందుకు? రిషి, నిన్ను ఎప్పుడెప్పుడు నా దగ్గరకు తెచ్చుకోవాలి అని ఆలోచిస్తున్నాను. లయ, ఇప్పుడు వచ్చేనా పోనీ? రిషి, అలా భయం భయంగా కాదు, బాధ్యతగా. నీ మెడలో తాళి కట్టి నీతో 7 అడుగులు వేసి నీ చేయి పట్టుకొని అందరూ చూస్తుండగా సంతోషంగా నిన్ను నా దగ్గరకు తెచ్చుకుంటాను. లయ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. రిషి, ఏంటి మేడం సైలెంట్గా ఉన్నారు? లయ, నేను అలాంటి క్షణాల కోసం వేచి చూస్తున్నానురా. సర్యు, అవును ప్రిన్స్, రిషి, వైషు, శ్రీ అన్నయ్య అందరి పెళ్ళైపోతే ఇంకా హ్యాపీ. ఆ తర్వాత? అభి, ఆ తర్వాత? సర్యు, ఏం లేదు. అభి, ఓయ్ ఏదో ఉంది చెప్పు. సర్యు, ఆ తర్వాత నువ్వు నేను నీతో కలిసిపోయి సంతోషంగా లైఫ్ మొత్తం గడిచిపోతుంది. మన పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరితో చేరి ఇల్లంతా గోలగోల చేయాలి. అభి ప్రేమగా సర్యు కళ్ళల్లోకి చూస్తూ పెదవులపై చిన్న ముద్దు పెట్టి హగ్ చేసుకొని పడుకుంటాడు. సర్యు అభి గుండెలపై పడుకొని తనని గట్టిగా హత్తుకొని నిద్రలోకి జారుకుంటుంది. అభి కూడా సర్యుని చూస్తూ అలా పడుకుండిపోతాడు. ఇలా అంటావని అనుకోలేదు బంగారం. ఇలాంటి రోజు ఇంత త్వరగా వస్తుందని చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నిన్ను చూస్తూ బ్రతికేయొచ్చు అనుకున్నాను. అలాంటిది నువ్వు నాకు ఇంత దగ్గరగా నీ కళ్ళల్లో నాపై కనిపిస్తున్న ప్రేమ చాలు బంగారం అని నుదుటిపై ముద్దు పెట్టి తనని చూస్తూ నిద్రపోతాడు. హరి, రమ్య రోజు ఫోన్ చేసి అందరితో మాట్లాడుతున్నారు. ఇద్దరూ ఆనందంగా టూర్ని ఎంజాయ్ చేస్తూ మరింతగా దగ్గరయ్యారు. హరి, రమ్య బంగారం ఇంకా కొన్ని రోజులు ఉందామా ప్లీజ్? రమ్య, ఇప్పటికే మనం వచ్చి 10 రోజులు అవుతుంది, ఇంకెన్ని రోజులు ఉంటాం, బాగోదు. హరి, ప్లీజే, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మామూలైపోతావు, నన్ను అస్సలు పట్టించుకోవు. రమ్య, మిమ్మల్ని పట్టించుకోకుండా ఎలా ఉంటానండి? హరి, పట్టించుకోవడం అంటే టైంకి టిఫిన్ పెట్టడం, భోజనం పెట్టడం, నా పనులు చూడడం కాదు. నేను పిలిచినప్పుడల్లా నాకు ఒక కిస్, ఒక హగ్ ఇచ్చి బుజ్జగించడం. రమ్య, చాలే వేషాలు కానీ వెళ్ళి ఫ్రెష్ అవ్వండి. హరి, నువ్వు రా అని దగ్గరికి లాగుతాడు. రమ్య హరి మీద పడుతుంది. హరి తమాయించుకోలేక బెడ్ పై పడతాడు. రమ్య, ఏంటండి ఇది? హరి, ఇప్పుడు మాటలు వద్దు, ఓన్లీ యాక్షన్ అని మొక్కులని తీర్చుకునే పనిలో పడతాడు. తర్వాత ఇద్దరు రెడీ అయ్యి ఇంటికి పయనమవుతారు. సర్యు ఇంట్లో అభి పేరెంట్స్, కమల్ వాళ్ళ పేరెంట్స్ వస్తారు ముహూర్తాలు పెట్టుకోవడం కోసం. అలానే రాజ్, నందిని వాళ్ళు కూడా వస్తారు. దేవేందర్ గారు శ్రీ పెళ్ళికి కూడా ముహూర్తం పెట్టించారు. రవి, దేవ్ అన్నయ్య మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు కదా, మీరు ఒక్కరే ఎందుకు విడిగా? దేవేందర్, ఇల్లు పూర్తయినాక వస్తాం. రవి, మాకు మాత్రం ఎవరున్నారు మీరు తప్ప? శంకర్, ఇంకెంతో సమయం పట్టదు దేవ్, ఒక నెలలో అయిపోతుంది.
సూర్య, పెళ్లి ముహూర్తం కూడా త్వరలో పెట్టించి కొత్త జంటతో ఆ ఇంట్లో వ్రతం జరిపిస్తే బాగుంటుందన్నయ్య అంటాడు. ఇంట్లో పెద్దవాళ్ళందరూ పిల్లలతో పాటు వాళ్ళ దగ్గరే ఉండాలి అని వారి ఇంటి పక్కనే సైట్ కొని అందరికీ సరిపోయేలాగా పెద్ద ఇల్లు కట్టిస్తున్నారు. శంకర్, నేను అదే అనుకుంటున్నానురా, చూద్దాం పంతులు గారు ముహూర్తం చెప్తారు కదా, వ్రతానికి కూడా మంచి ముహూర్తం చూడమని చెప్తాము. అదిగో మాటల్లోనే పంతులు గారు వచ్చారు. శంకర్, రండి పంతులు గారు, మీ గురించే మాట్లాడుకుంటున్నాం. పంతులు గారు, చెప్పండి శంకర్ గారు. శంకర్, సింధు పిల్లల జాతకాలు తీసుకురా, పంతులు గారు చూస్తారు. సింధు, అలాగే అండి తెస్తున్నా, ఇవిగోండి పంతులు గారు పిల్లల జాతకాలు. పంతులు గారు జాతకాలు చూస్తూ ఉన్నారు. అందరూ పంతులు గారు ఏం చెప్తారో అని చూస్తున్నారు. పంతులు గారు, శంకర్ గారు పిల్లల జాతకాలు బేషుగ్గా కలిశాయి. జాతకరీత్యా రిషి లయ్యల పెళ్ళి ఒక 20 రోజుల ముహూర్తం చాలా బాగుంది. అలానే వైషు వింధ్యల పెళ్ళి నెల 10 రోజులకి ముహూర్తం బాగుంది. ఎంగేజ్మెంట్ ఇద్దరిది ఒక వారంలో చేస్తే బాగుంటుంది. అది శంకర్ గారు మీకు సమ్మతమే కదా? శంకర్, బావగారు ఆడపెళ్ళి వాళ్ళు మీరు చెప్పండి, ఈ ముహూర్తం మీకు ఓకేనా? శ్రీనివాస్, మాకిష్టమే బావగారు, ఎలాంటి ఇబ్బంది లేదు. శంకర్, రాజ్ బావగారు మీకు? రాజ్, మరీ 20 రోజుల్లో అంటే పనులు అవ్వాలి కదా. శంకర్, పనుల గురించి వదిలేయండి బావా, పిల్లలున్నారు కదా, తలా ఒక పని వాళ్ళే చేస్తారు, అందరూ తలా ఒక చేయి వేస్తే అయిపోతుంది. రాజ్, అలాగే బావా, మాకు ఈ ముహూర్తం ఇష్టమే. శంకర్, సరే పంతులు గారు ఆ ముహూర్తం ఖాయం చేయండి. పిల్లలు హో అని అరుస్తారు. సరే మా అన్నయ్యల పెళ్ళి చూసి వద్దాం రండి. మా అన్న దొంగ చూపులు, మా వదిన చిలిపి నవ్వులు. రిషి, ఆ పాటేంటే దెయ్యం. సరియు, ఓయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ పెళ్ళి ఒక 6 నెలలు ఆగి పెట్టించనా? రిషి, అంత పని చేయకు తల్లి ప్లీజ్. సరియు, అలారా దారికి. హరి, ఏ దారిరా? సరియు, హరి అన్నయ్యని హగ్ చేసుకొని I miss you అన్నయ్య, చాలా మిస్ అయ్యాను అని అలానే ఉంటుంది. హరి, నా చిట్టి చెల్లిని నేను చాలా మిస్ అయ్యానురా, నా బంగారం అని సరియు నుదిటిపై ముద్దు పెడతాడు. రమ్య, సరియు ఏంటి ఇది, మీరు కూడా ఏంటండి ఇలా కళ్ళనీళ్ళు పెట్టుకొని సరియుని కూడా ఏడిపిస్తున్నారు. పెద్దవాళ్ళందరూ పిల్లల ప్రేమ ఆప్యాయతలు చూసి ముచ్చటగా చూస్తూ ఉంటారు. రిషి, ఓయ్ అంత ప్లాన్ చేసి వాణ్ణి పంపించి నువ్వు ఇలా ఏడుస్తున్నావేంటి, బాధపడుతున్నావేంట్రా? వచ్చేశారు కదా ఇంకా నవ్వమ్మా. వైషు, రే సరియు వాడి బాధ అర్థం చేసుకో, రేపు వాణ్ణి హనీమూన్కి నువ్వు ఎక్కడ పంపవో అని భయపడుతున్నాడు. రిషి, రే వైషు నువ్వు అక్కడే ఆగరా, నీ పని చెప్తా అని వెంటపడతాడు. అలా అందరూ భోజనం చేసి కొంచెం టైం స్పెండ్ చేసి వెళ్ళిపోతారు. అభి సరియు గదిలో. అభి, బంగారం మీ అన్నలకు పెళ్ళి చేయబోతున్నావు, హ్యాపీనా? సరియు, హా చాలా ప్రిన్స్, మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. అభి, అయితే చేతుల్లో చెప్పొచ్చు కదా. సరియు, అంటే?
అభి అంటే అని సర్యుని దగ్గరికి లాక్కొని ముద్దులతో ముంచెత్తుతాడు. సర్యు అభికి సహకరిస్తూ ఉంటుంది. అభి చేతులు తుంటరి పనులు చేస్తూ ఉండడంతో అభి నుండి విడిపించుకొని, ఓయ్ ఏం చేస్తున్నావు, ఏంటిది, ఇది ఏంటో తెలీదా అని మళ్ళీ దగ్గరకు లాక్కుంటాడు. డోర్ సౌండ్ వినిపిస్తుంది. రమ్య, సర్యు మీ ఇద్దరిని త్వరగా కిందకు రమ్మంటున్నారు. సర్యు అభిని తోసేసి కిందకి వస్తుంది. అభి కూడా నవ్వుకుంటూ సర్యు వెనకే వస్తాడు. అందరూ అభిని చూసి నవ్వుతూ ఉంటారు. సర్యు కిచెన్లోకి వెళ్తుంది. అభి, అరే ఏమైంది, మీకెందుకు అలా నవ్వుతున్నారు? ఆ జోక్ ఏదో చెప్తే నేను నవ్వుతాను కదా. రిషి, అది చెప్తే నువ్వు నవ్వవు బావా, సిగ్గుపడతావు. అభి, ఏంటి రిషి నువ్వు చెప్పేది? రిషి ఏంటా అని అద్దం అభి మొహం ముందు పెడతాడు. అభి ఫేస్ పై సర్యు స్టిక్కర్ ఇంకా కుంకుమ అంటుకొని ఉంటుంది. అభి కంగారుగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. అది చూసి అందరూ పొట్ట పట్టుకొని మరీ నవ్వుతారు. కిచెన్లో సర్యు, ఏమైంది వీళ్ళు ఇలా నవ్వుతున్నారు అని బయటకు చూస్తూ అంటుంది. అఖిల నవ్వుతూ జరిగింది చెప్తుంది. సర్యు సిగ్గుపడుతూ అక్కడి నుండి రూమ్కి వచ్చేస్తుంది. సర్యు అభిని కోపంగా చూస్తూ, అసలు ఏంటి మీరు, ఛ ఎప్పుడు చూసినా ఇలానే చేస్తారు, ఏదొకటి పొండి, అసలు మీతో మాట్లాడను. అభి, బంగారం బంగారం అది కాదే, ప్లీజ్, ఇంకెప్పుడు ఇలా జరగదు, మా బుజ్జివి కదూ, నువ్వు మాట్లాడకపోతే నాకేం తోచదు. సర్యు, సరే పదండి కిందకి, పెద్దనాన్న వాళ్ళు ఏదో మాట్లాడాలని అన్నారు అని అంటుంది. కుటుంబంలో అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. సర్యు, పెద్దనాన్న ఏంటి విషయం? శంకర్, ఏముందిరా, ముహూర్తం పెట్టేశారు కదా, మరి పనులు చూడాలి కదా, దాని గురించి మాట్లాడదామని. రవి, చెప్పండి అన్నయ్య, ఏం చేద్దాం? శంకర్, ఒక వారంలో నిశ్చితార్థం ఇక్కడ చేద్దాం, ఇద్దరికి తర్వాత పెళ్ళి అమ్మాయి వాళ్ళు చేస్తామన్నారు, దానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీరేమంటారు? సర్యు, మేము అనేది ఏముంది పెద్దనాన్న, మీ ఇష్టం అంతే, అదే అందరం పాటిస్తాము. విరాట్, మీ ఇష్టం నాన్న, ఎలా చేద్దాం చెప్పండి, అలానే ప్లాన్ చేస్తాం మేము. రవి, అన్నయ్య భారత్ మాత్రం అదిరిపోవాలి. లక్ష్మి, ఇంకా పెళ్లి గురించి ఏం మాట్లాడుకోలేదు, మీకు మాత్రం భారత్ కావాలి. రిషి, మాకు అదే ముఖ్యం పిన్ని, ఎంజాయ్ చేయాలి కదా. సింధు, సరిపోయింది ఒకరికొకరు. శంకర్, మనం ఇక్కడ నిశ్చితార్థం, రిషి పెళ్లి చూసుకొని మళ్ళీ ఒక నెలలో శ్రీ పెళ్ళి, తర్వాత ఒక 20 రోజులకు వైషు పెళ్ళి, చాలా పనులున్నాయి మనకి, అవన్నీ మీరే చూసుకోవాలి. సరే అది మాకు వదిలేయండి పెద్దనాన్న. పెద్దనాన్న ఇంకో విషయం. శంకర్, చెప్పరా, నీకు పర్మిషన్ ఎందుకు? సరియు, అది పెద్దనాన్న, ముందు వీళ్ళ పెళ్ళి చేసేసి తర్వాత అందరి చేత వ్రతం చేయించి తర్వాత కార్యం జరిపిస్తే బాగుంటుందేమో అని. రిషి, శ్రీ ఓయ్ అని అరుస్తారు. అందరూ చెవులు మూసుకుంటారు. విరాట్, రే ఏంట్రా అరుపు? అభి, పాపం పిల్లలు అడ్డంగా బుక్ అయ్యారు. సరియు కొంట నవ్వు నవ్వుతుంది. రవి, సరేరా అలాగే చేద్దాం. అభి, హా కరెక్ట్ మావయ్య. రిషి, బాబోయ్ ఇదేమైనా బాగుందా, ఏంటి బావా నువ్వు కూడా? అభి, బాబు నా పెళ్ళయి 6 నెలలు అయ్యింది, ఇప్పటికే అలానే ఉన్నాం, నీకేంటి నెల రోజులేగా.
కదా ఇలా అయిపోతాయి. శ్రీ బావా నీకు ఇది ఏమైనా న్యాయంగా ఉందా చెప్పు. అభి ఇప్పుడు కదా అసలు మజా ఉండేది. రిషి శ్రీ అమాయకంగా ఎక్స్ప్రెషన్స్ పెడతారు. అందరూ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతారు. హరి రేయ్ ఆ ఫేస్ మార్చండి, చూడలేకపోతున్నాము. రిషి నీకేరా బానే చెప్తావు, ఇన్ని రోజులు ఎంజాయ్ చేసి వచ్చావు కదా. అర్జున్ ఓకేరా అయితే సరే, పెళ్ళైన నెక్స్ట్ డే నిన్ను పంపిస్తాం హనీమూన్కి ఒక నెల, ఓకేనా దీనికి? రిషి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటా. హరి ఇంకా అరవకుండా కూర్చో అని అంటాడు. రిషి చిన్నపిల్లాడిని చేసి అందరూ ఆడుకుంటున్నారు కానీయండి. అందరూ నవ్వుకుంటూ కొంచెం సేపు మాట్లాడుకొని పడుకోవడానికి వెళ్ళిపోతారు. అభి ఫ్రెష్ అయ్యి బెడ్పై కూర్చుంటాడు. సరియు కూడా ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని ఉంటుంది. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచొని జుట్టు దువ్వుకుంటూ ఉంటుంది. అభి సరయుని వెనుక నుండి హత్తుకొని బంగారం చీర కట్టుకోవచ్చు కదా. సరియు ఇప్పుడు ఎందుకు ప్రిన్స్, ఇది బాగానే ఉంది కదా. అభి కానీ చీరైతే కంఫర్ట్గా ఉంటుందని. సరియు నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని మేడపై తన పెదాలతో రాస్తాడు. సరియు ఓయ్ ప్రిన్స్ ప్లీజ్ కొంచెం దూరంగా ఉండవా, ఊపిరాడడం లేదు అని అభి నుండి విడిపించుకుంది. అభి ఏమైంది బంగారం? సరియు అది ప్రిన్స్ ఇప్పుడు వద్దు ప్లీజ్. అభి నువ్వు అంత ప్లీజింగ్గా అడగక్కర్లేదురా, నీ ఇష్టమ్మా సరేనా? సరియు అభిని హగ్ చేసుకొని మా మంచి ప్రిన్స్ లవ్ you రా అని కిస్ చేస్తుంది. అభి సరేలే లేట్ అవుతుంది పడుకో ఇంకా. సరియు ఓయ్ ఫీల్ అయ్యావా? అభి నా ఏంజల్ ఏది చెప్తే అది, నేను ఏం ఫీల్ అవ్వను, నువ్వు ఎక్కువ ఆలోచించకు సరేనా? సరియు అలాగే, సారీ అభి నిన్ను బాధ పెడుతున్నా కానీ తప్పట్లేదు. అభి సరియు వెన్ను నిమురుతూ నిద్రలోకి జారుకుంటారు. అలా రోజులు గడిచి నిశ్చితార్థం రోజు రాని వచ్చింది. అందరూ చాలా హడావిడిగా పనులు చేస్తూ ఉంటారు. అభి ఏంజల్ ఇట్రా అని పిలిచి జ్యూస్ ఇచ్చి తాగు అని చెప్తాడు. సరియు నాకొద్దు ప్రిన్స్. అభి ఏంటి వద్దు, 2 రోజుల నుండి జింకలాగా అటు ఇటు గెంతుతూ ఉన్నావు, సరిగ్గా ఫుడ్ తినవు, ఈ జ్యూస్ అయినా తాగు, నీకు బాగా గారం ఎక్కువ అవుతుంది. ఏంజల్ ఇలానే ఉంటే దెబ్బలు పడతాయి జాగ్రత్త. సరియు ఏంటి నేను జింకలా గెంతుతున్నానా, నన్ను అరుస్తున్నావు నువ్వు, నన్ను కొడతావా నన్ను అన్నయ్య వా అని దొంగ ఏడుపు ఏడుస్తుంది. అభి ఓయ్ ఇప్పుడు ఎందుకే ఏడుస్తున్నావు? సరియు నువ్వు నన్ను అరుస్తున్నావు. సరియు అరుపులు విని అందరూ వస్తారు. అభి ఇది నన్ను బుక్ చేసేసింది. ఓయ్ ఆపవే అందరూ వస్తున్నారు. సరియు అందరినీ చూసి ఇంకా ఎక్కువ ఏడుస్తుంది. అంతా యాక్టింగ్ లేండి. రిషి రేయ్ ఏమైందిరా ఎందుకు ఏడుస్తున్నావు? సరియు రిషి వైషుకి కన్ను కొడుతుంది ఊరికే అని. వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు డ్రామా మొదలు పెడతారు ఇంకా.
రిషి బావా ఏమైంది? సరయు ఏడుస్తుంది. అభి ఏం లేదు రిషి, జ్యూస్ తాగు అని కొంచెం గట్టిగా చెప్పాను అంతే. వైషు అంతే ఏంటి బావా, నువ్వు ఎన్ని మాటలు అనకపోతే పాపం మా చెల్లి చిన్న తల్లి ఇంతగా ఏడుస్తుంది. అభి అది కాదు వైషు. రిషి ఏది కాదు బావా, ఏది కాదు? నువ్వు మా చెల్లిని ఇలా ఏడిపిస్తావు అని అనుకోలేదు. అందరికీ ఫస్ట్ ఏమర్థం కాకపోయినా విరాట్, హరి, అర్జున్కి మాత్రం వాళ్ళు అభిని ఆడుకుంటున్నారని అర్థమవుతుంది. మిగిలిన వాళ్ళు అలానే చూస్తూ ఉంటారు వాళ్ళు అందరి వైపు. అభి కొంచెం నేను చెప్పేది వినండి ఒక్కసారి. సరయు అన్నయ్య ప్రిన్స్ నన్ను తిట్టాడు, ఇంకా కొడతాను అని కూడా అన్నాడు అని రాగాలు తీస్తుంది. రిషి ఎట్టెట్టా మా చెల్లిని తిట్టావా? వైషు కొడతానని కూడా అంటావా? సరయు అన్నయ్య ఇంకా చాలా అన్నాడు అని అంటుంది. మీ అన్నయ్యలు ఏమైనా తోపులా? వాళ్ళని చూసి అందరు భయపడాలా ఏంటి? మా చెల్లెలు ఒక చూపు చూస్తే చాలు వాళ్ళు కొంగు పట్టుకొని తిరుగుతారు అని అన్నాడు అభి. ఇంకా అందరూ అలా మొహం పెట్టుకొని ఉంటారు. ఏంటి ఇలా అబద్ధాలు ఆడుస్తుంది? సరయు అభి వైపు చూసి కన్ను కొడుతుంది. అభి కావాలని ఇలా చేస్తుంది. వైషు ఏంటి బావా మా చెల్లిని ఇంత భయపెడుతున్నారు? రిషి అసలే అది అమాయకురాలు, నోట్ల నాలుక లేని పిల్ల. అభి అయిపోయాయా మీ డైలాగులు? విరాట్ రేయ్ ఇంకా చాలా ఆపండి మీ యాక్షన్. రిషి వైషు హిహి తెలిసిపోయిందా? అభి అంటే మీరు కూడా కావాలని ఆడుకున్నారు. రిషి వైషు సారీ. అభి మిమ్మల్ని కాదు ఏంజల్ ఇట్రా. సరే అమ్మో నేను రాను అని లేచి విరాట్ వెనక దాక్కుంది. అన్నయ్య చూడు అంటుంది. విరాట్ అభి ఏదో చిన్నపిల్ల. అభి చిన్నపిల్ల, ఒక్క నిమిషం నాకు కూడా తను నిజంగానే ఏడుస్తుందా అనిపించింది. అర్జున్ ఈ ఒక్కసారికి వదిలేయ్ బావా. హరి మేం చెప్తాం తనకి గొడవ చెయ్యొద్దని. అభి వామ్మో మీరు కూడా నేను తనని ఏదో నిజంగానే కొడుతున్నాను అని మాట్లాడుతున్నారు. నాకు తెలుసు బావా తను ఊరికే చేసింది ఇలా అని, కానీ మీరు ఇలా ఎందుకు చేసిందో ఆలోచించారా? సరయు అక్కడ నుండి పారిపోవడానికి వెనక్కి తిరుగుతుంది. అభి సరయు చేయి పట్టుకుంటాడు. అభి మీ చెల్లి జ్యూస్ తాగడం ఇష్టం లేక ఇంత చేసింది. అందరూ సరయుని గుర్రుగా చూస్తారు. సరయు అభి చేతిలో గ్లాస్ తీసుకొని తాగేసి కోపంగా అభి చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది. రిషి బావా ఇప్పుడు అది నిజంగానే కోపంగా ఉంది, నీ పని గోవిందా. అందరూ నవ్వుతారు. విరాట్ సరే అందరూ రెడీ అవ్వండి, త్వరగా టైం అవుతుంది. అందరూ వెళ్ళిపోతారు. అభి రూమ్లోకి వెళ్ళేసరికి సరయు వాష్రూమ్లో ఉంటుంది. అభి బెడ్పై కూర్చొని ఉంటాడు. సరయు స్నానం చేయడం అయిపోయాక గుర్తొస్తుంది తను కోపంలో బట్టలు తెచ్చుకోలేదని. టవల్ కట్టుకుని తల కొంచెం బయటకు పెట్టి చూస్తుంది. అభి ఉంటాడు. ఇప్పుడు నేను తనతో మాట్లాడను మరి ఎలా అని ఆలోచించి సరే ఏదైతే అది అయ్యింది అని అలానే బయటకు వచ్చి డ్రెస్సింగ్ రూమ్ని చేరుకోవడానికి రెండు అడుగులు వేస్తుంది. తన కాళ్ళకు ఉన్న తడి మూలంగా ఒక్కసారి జారుతుంది. సరయుని అలానే చూస్తున్న అభి సరయుని చేరి తనని గట్టిగా పట్టుకుంటాడు. సరయు గట్టిగా కళ్ళు మూసుకొని ఉంటుంది.
అభి సరయుని అలానే చూస్తూ ఉంటాడు. సరయు అభిని వదిలించుకొని వెళ్ళి రెడీ అవుతుంది. అభి కూడా ఫ్రెష్ అయి వచ్చి సరయుని చూస్తాడు. తను చాలా చాలా అందంగా ఉంటుంది. అభి మెల్లగా వచ్చి సరయు వెనుక నిలబడతాడు. సరయు అది గమనించి పక్కకి వెళ్తుంది. అభి సరయు చేయి పట్టుకుంటాడు. సరయు ఆ చేయి వదిలించుకొని బయటకు వెళ్ళిపోతుంది. అభి మేడంకి బాగా కోపం వచ్చినట్టుంది, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు.